యాడ్ షూటింగ్ చేయమని రాథోడ్ పిల్లలు, డైరెక్టర్ వాళ్ళు అందరూ కూడా బాగిని బాగా బ్రతిమలాడడంతో సరే అని చెప్పేస్తుంది. నా చెల్లి బాగి ఒప్పుకుంది, ఇప్పుడు బాగి ఎంత అందంగా నటిస్తుందో అని ఆరు కూడా కిటికీలో నుండి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే బాగి ఒక మంచి కంచిపట్టు శారీ కట్టుకొని నడిచి వస్తూ ఉంటుంది. అందరూ బాగి అందానికి ఆ నడకకి ఫిదా అయిపోయి కళ్ళార్పకుండా చూస్తూ ఉంటారు. మేడం సూపర్ మేడం, ఇప్పుడు మేము చెప్పినట్లు నటించండి మేడం అని డైరెక్టర్లు చెప్తూ ఉంటారు. అలా బాగి వాకింగ్ స్టైల్లో ఆ కంచి, ధర్మవరం, గద్వాల్ అన్ని రకాల చీరలు అన్నీ ఒకే చోట ఉండే షోరూమ్ ఏంటంటే అదే ఆల్ ఇన్ వన్ విచిత్ర సిల్క్స్ అని బాగి చెప్తూ ఉంటుంది. ఒక్క టేక్లోనే పూర్తయిపోవడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా చాలా సంతోషంగా సూపర్ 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 అంటూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంకా అలా ఒక్క టేక్లోనే బాగి షూటింగ్ పూర్తి చేయడంతో చిత్ర మండిపడుతూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మనోహరి కూడా కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటే ఆరు చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటుంది. సూపర్ మిస్సమ్మ అని రాథోడ్ విజిల్స్ వేస్తూ ఉంటాడు. అమర్ కూడా ఇదంతా చూస్తూ చాలా చాలా సంతోషపడుతూ బాగి అందానికి ఫిదా అయిపోయి కళ్ళార్పకుండా మరీ మరీ అమర్ బాగిని చూస్తూ ఉంటాడు. అలా యాడ్ షూటింగ్ పూర్తయిపోవడంతో అమర్ గదిలో ఉంటే అప్పుడే బాగి కూడా గదిలోకి వస్తుంది. బాగి వెళ్తూ ఉంటే ఆగు అంటూ అమర్ ఒక్కసారిగా బాగి చెయ్యి పట్టుకొని మీదికి లాక్కుంటాడు. దాంతో బాగి మరింతగా సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటండి వదలండి అని బాగి అడుగుతూ ఉంటే ఆగు బాగి అంటూ వెంటనే అమర్ మిరపకాయలు ఆవాలు తీసుకువచ్చి ఉంటాడు. నువ్వు ఇంత అందంగా ఉన్నావు, నీకు దిష్టి తగిలి ఉంటుంది, అందుకే దిష్టి తీయాలి అని అమర్ ఎండు మిరపకాయలతో దిష్టి తీస్తూ ఉంటాడు. అమర్ అలా బాగి అందానికి ఫిదా అయిపోయి బాగీకి దిష్టి తగలకుండా దిష్టి తీస్తూ ఉంటే బాగి చాలా ప్రేమగా అమర్ వైపు కళ్ళర్పకుండా చూస్తూ ఉంటుంది. అలా దిష్టి తీసిన తర్వాత తూ తూ ఉయ్యమని అమర్ చెప్తూ ఉంటే బాగి కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది. నీకే చెప్తున్నది ఊయ్ అన్నట్లుగా అమర్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. దాంతో బాగి చాలా సంతోషంగా తూ తూ అని ఊస్తూ ఉంటుంది. అలా బాగి అందానికి అమర్ చాలా ఫిదా అయిపోవడం బాగి చాలా సంతోషపడుతూ ఉంటుంది.